Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇంట్లోనే చాలా Easy గా Mango kulfi ice క్రీమ్ని ఎలా చేయాలో చూపిస్తాను. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఒక హాఫ్ లీటర్ పాలను తీసుకున్నాను. ఆ పాలలో నుండి ఒక గ్లాస్ పాలను తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ పాలని బాగా మరిగించుకోవాలి. ఆ మరిగేలోపు ఒక కప్పులో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక స్పూన్ మిల్క్ పౌడర్ని కూడా వేసుకొని మనం గ్లాస్లో తీసుకున్న పాలని దీనిలో వేసి అంత బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ముద్దలు ఏమి లేకుండా బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకుందాం. చూడండి, పాలు అనేది బాగా మరిగిపోతున్నాయి కదండి. వీటిని ఇలా కలుపుతూ బాగా మరిగించుకోవాలి. పైన అట్టు రాకుండా ఇలా బాగా మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగిపోయాక మనం కార్న్ఫ్లోర్ మిక్స్ని ఈ పాలల్లో వేసి బాగా కలుపుకోవాలి. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. పిండి ముద్దలు ఏమి లేకుండా బాగా కలుపుతూ మరిగించుకోవాలి. ఇలా మరిగే కొద్దీ మనం వేసిన కార్న్ఫ్లోర్ అనేది చిక్కగా అయిపోతుంది. చూడండి, పాలు అనేది బాగా చిక్కగా అవుతున్నాయి కదండి. ఇలా కలుపుతూ బాగా మరిగించాలి. దీనిలోకి ఒక 2 స్పూన్ల షుగర్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని షుగర్ని కూడా బాగా కరిగేలాగా బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, పాలు అనేది చిక్కగా అయిపోయాయి కదండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పాలని బాగా చల్లగా అయ్యే వరకు ఉంచాలి. చూడండి, చాలా బాగా చిక్కగా అయిపోయింది కదండి. ఇలా ఉంటే ఐస్ క్రీమ్కి సరిపోతుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ చల్లగైన పాలని జార్లోకి వేసుకొని, అలాగే ఒక మ్యాంగోని పల్ప్ తీసుకొని అదే మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేశాక చూడండి, చాలా క్రీమీ క్రీమీగా వచ్చింది కదండి. ఇలాగే ఉండాలి ఐస్ క్రీమ్ చేయడానికి. ఐస్ క్రీమ్ మౌల్స్ తీసుకున్నాము. ఈ ఐస్ క్రీమ్ మౌల్స్ నేను మీషోలో తీసుకున్నాను. చాలా తక్కువ రేటు, 1+1 ఆఫర్.
వీటిలోకి మనము మిక్సీ పట్టి పెట్టుకున్న దానిని ఈ మౌల్స్లోకి వేసుకోవాలి. ఈ మౌల్స్లోకి వేయగా నాకు ఇంకా మిగిలింది, దాన్ని ఇంకొక బాక్స్లోకి వేసుకున్నాను. దీనిపైన సిల్వర్ ర్యాప్ని తో క్లోజ్ చేయాలి, ఎందుకంటే ఐస్ అనేది పడుతుంది. ఇలా అంతా క్లోజ్ చేసేసి టెంపరేచర్ సెట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక 6 అవర్స్ అయితే ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. ఈ మిగిలిపోయిన దాన్ని ఒక బాక్స్లో వేసాను. దీన్ని కూడా సిల్వర్ ర్యాప్తో క్లోజ్ చేసి క్యాప్ పెట్టుకొని దీన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఒక 6 అవర్స్ తర్వాత చూడండి, ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. ఈ మౌల్స్ని ఒక 1 మినిట్ పాటు ఇలా వాటర్లో పెట్టి తీయడం వల్ల ఐస్ క్రీమ్ అనేది ఈజీగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. మా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.